నమస్తే అండి అందరికీ, welcome back to my channel. నేను మధుమిత. ఇది లేపాక్షి టెంపుల్లోని హ్యాంగింగ్ పిల్లర్ అనమాట. మీరు దాని గురించి వినే ఉంటారు. ఇక్కడ చూడండి, నేను మా హస్బెండ్ చున్నీ పట్టుకొని ట్రై చేశాము. ఇక్కడ అందరు వచ్చిన వాళ్ళు దాని కింద చున్నీ పెట్టి చూస్తారంట. అయితే నేను మా హస్బెండ్ కూడా కింద నుంచి చున్నీ పెట్టి చూసాము. ఇక్కడ ఏంటి అంటే మొత్తంగా అది హ్యాంగ్ అవ్వట్లేదు, ఒక ఇంచు మటుకు మాత్రం కింద టచ్ అవుతుంది గ్రౌండ్కి, చున్నీ మొత్తం బయటికి రావట్లేదు. టెంపుల్ విజిట్ చేయడానికి వచ్చిన ఒక పర్సన్ అంటున్నారు, బ్రిటిష్ వాళ్ళు ఈ హ్యాంగింగ్ పిల్లర్ని టెస్ట్ చేసేటప్పుడు అది జారి ఇలా కింద వన్ ఇంచ్ ఆనుకుంది అని చెప్పారు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. ఇక్కడ ప్రతి ఒక్క పిల్లర్ మీద ఈ ఆర్కిటెక్చర్ని, ఆ కట్టడాలని చూస్తే ఎంత బాగా అనిపించిందంటే అసలు చాలా అసలు ఆశ్చర్యంగా అనిపించింది వాళ్ళ కట్టడాలు చూసి, అంత బాగున్నాయి అన్నది. లాంగ్ వీడియో కూడా నా పేజ్లో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి. Thank you.